Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ గ్రామంలో బోనాల పండుగ సందర్భంగా మేయర్ chigurintha పారిజాత నరసింహారెడ్డి శ్రీ మహంకాళి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అమ్మవారి ఆశీర్వాదం గ్రామ ప్రజలపై ఉండాలని మేయర్ అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ వంగేటి ప్రభాకర్ రెడ్డి, కార్పొరేటర్లు ఎర్ర మహేశ్వరి జైహింద్, మనోహర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు జంగయ్య, తిరుపతి రెడ్డి, లింగం, కొండల్ రెడ్డి, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
మాసం అనగానే గుర్తొచ్చేది అన్ని గ్రామాలను పొలిమేర ఏ దుష్టశక్తులు రానియకుండా కాపాడే తల్లి పోచమ్మ, ఈదమ్మ, ఎల్లమ్మ, మైసమ్మ, మహాకాళమ్మ, ప్రతి ఒక్క అమ్మవారు కూడా మరి ప్రజలను సుభిక్షంగా ఉంచడానికి, ఆ గ్రామాలను కాపాడడానికి ఎల్లవేళలా ప్రజలందరికీ ఆశీస్సులు కలిగిస్తుంటుంది. మరి ఈ ఆషాఢ మాసంలో బాలాపూర్ సంబంధించి బోనాల ఉత్సవం కార్యక్రమంలో ఈరోజు మహంకాళమ్మ టెంపుల్లో, మరి ఈదమ్మ టెంపుల్లో, పోచమ్మ టెంపుల్లో పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చిన గ్రామ ప్రజలందరికీ కూడా, నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ బోనాల పండుగకు మనం కాదు, మన చుట్టాలు, మన ఆడపడుచులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా అందరూ చల్లగా ఉండాలని అమ్మవారి ఆశీస్సులతోటి గత రెండు సంవత్సరాల నుంచి కరోనా కాలంగా ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు అమ్మవారికి మొక్కుబడిగా చెల్లించడం జరిగింది. కానీ ఈసారి మాత్రం అమ్మవారి దయతోటి చాలామంది కరోనా వచ్చినప్పటికీ కూడా ఈరోజు హ్యాపీగా మళ్ళీ గుడికి వచ్చి దర్శనం చేసుకోవడానికి అదృష్టం కలిగిందని ఒక ఒక మనసులో ఉండి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పెద్ద ఎత్తున బోనాలు నిర్వహించడం జరిగింది. ఈ బోనాల పండుగ శుభ సందర్భంగా శుభ సందర్భంగా అందరికీ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి స్థానిక గౌరవ కార్పొరేటర్ గారు వంగేటి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, అలాగే మనోహర్ అన్న గారికి, జయంత్ అన్న గారికి, మహేశ్వరి జయంత్ అన్న గారికి, అట్లాగే ఇక్కడ విచేసిన నాయకులందరికీ, జంగయ్య గారికి, తిరుపతి రెడ్డి అన్న గారికి, కొండలన్న గారికి, లింగం గారికి, కృష్ణన్న గారికి, శ్రీశైలం అన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
బాలాపూర్ గ్రామంలో పోచమ్మ మాంకాలమ్మ బోనాల పండుగ ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా ఈరోజు పదిహేడవ డివిజన్లోని మహంకాళమ్మ టెంపుల్లో మన అమ్మవారి దర్శనానికి విచ్చేసినటువంటి మన బడంపేట మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు chigurintha పారిజాత నరసింహారెడ్డి గారు మరియు నాతోటి కార్పొరేటర్లు మనోహర్ గారు, జయంత్ గారు, జంగయ్య గారికి, మరి ఇక్కడ ఇచ్చేసిన బ్యాంకు బృందానికి, మరి ఇచ్చేసిన కార్యకర్తలకు, స్థానికంగా ఉన్న పెద్దలు శ్రీశైలం గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మన బాలాపూర్ గ్రామంలో ఇంతకుముందు మేయర్ మేయర్ గారు అన్నట్టు రెండు సంవత్సరాలు అయోమయ పరిస్థితులు ఉన్నప్పుడు ఆ అమ్మవారి దయతోటి ఈ సంవత్సరము బాలాపూర్ గ్రామంలో ఘనంగా బోనాల పండుగ జరపడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే పండుగల ఉత్సవాలు కూడా సుఖశాంతంగా అందరూ జరుపుకోవాలని కోరుకుంటూ అమ్మవారిని ఆశీస్సులు అందరికీ గ్రామస్తులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మనం చేస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.